తిరుమల శ్రీవారి సన్నిధిలో నిరంతరంగా జరుగుతున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి అవసరమైన కూరగాయలను దాతల నుండి సేకరించి తిరుమలకు చేర్చే కార్యక్రమంలో పలమనేరు శ్రీవారి సేవకుల పాత్ర విశిష్టమైనది. కిషోర్ స్వామి, కాపల్లి రవీంద్రారెడ్డి తదితరులు గడచిన పద్నాలుగు సంవత్సరాల క్రితం సంకల్పించిన ఈ కార్యక్రమానికి రైతులు, వ్యాపారులు, దాతలు అందించిన సహకారంతో ఇప్పటి వరకు సుమారు మూడు వందల యాభై లారీల కాయగూరలను తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన కార్యక్రమానికి అందించి ఉన్నారు. దీంతో పాటు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమాలకు కూడా వీరు కాయగూరలను సమకూర్చి ఉన్నారు. వీరి బృందం చేస్తున్న సేవలకు గుర్తుగా టీటీడీ వారు శ్రీవారి సేవకులకు స్వామివారి విశేష కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. తాము చేపట్టిన కార్యక్రమాలను జనబాహుళ్యంలోకి తీసుకువెళ్లి ప్రాచుర్యం కల్పించడం ద్వారా మరింత మంది దాతలు స్ఫూర్తిని పొంది ఈ ధార్మిక కార్యక్రమంలో పాలు పంచుకునేలా చేస్తున్న ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా ప్రతినిధులకు శ్రీవారి సేవకులు ధన్యవాదాలు తెలియజేశారు. తమ బృందం నిర్వహిస్తున్న కార్యక్రమాలను గురించి వివరించడానికి నేడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిషోర్ స్వామి, కాపల్లి రవీంద్రారెడ్డితో పాటు శ్రీవారి భక్తులు ఆకుల గజేంద్ర ప్రసాద్, మిలిటరీ సిద్ధయ్య, లాయర్ గిరి, సోమశేఖర్, శివ తదితరులు పాల్గొనగా ఈ సమావేశానికి హాజరైన మీడియా ప్రతినిధులను శ్రీవారి సేవకులు దుశ్శాలువాలు కప్పి సన్మానించి స్వామివారి క్యాలెండర్, లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు.
వెంకటేశ్వర స్వామికి కూరగాయల దాతలుగా ఉన్నాం కాబట్టి ఒక మీడియా వారు మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్నారు. మేము చేసేటువంటి దైవిక కార్యక్రమాల్లో వాళ్ళ వంతుగా వాళ్ళు భాగం వహిస్తున్నారు కాబట్టి ఒక చిరు కార్యక్రమం, ఒక చిన్న చిరు సత్కారంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా సన్మానించుకోదలిచినాము. కాబట్టి వేదిక మీదికి ఎస్ రవీంద్రారెడ్డి గారు కాపల్లి వారు రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మీడియా తరఫున సోము గారిని
సోమ సుబ్రహ్మణ్యం
రా రావాలని కోరుతున్నాను. తర్వాత సుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుతున్నాను. రవి
మీరే
బాలాజీ గారు, ఏరుగుత్తి బాలాజీ గారు రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరు మీరు కూర్చుంటారు పని చేయాలి.
తర్వాత టీడీపీ పట్టణ కార్యదర్శి అయినటువంటి గిరి గిరి గారిని రావాలని కోరుతున్నాను.
పోతున్నాను మళ్ళీ వస్తాను.
పలమనేరులో అనేకమైనటువంటి
నిమిషం ఇట్లా పోనా
కార్యక్రమాలు చేస్తూ
ఉన్నా నిమిషం.
Palamaner అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ యువక యువకులు కొంతమంది ఏర్పడి హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి ఒక సంస్థను నిర్వహిస్తూ ఆ సంస్థలో ఒక పద్దె పద్దెనిమిది ఇరవై మంది ఉంటూ పేదవారికి ఈ బట్టలు ఇవ్వడం కానీ, తర్వాత భోజనం సదుపాయం ఏర్పాటు చేయడం, కరోనాలో చాలా సేవలు అందించినారు.
అంతే అంతే అంతే.
ఇప్పుడు కూడా మొన్న బెడ్షీట్లు చలికాలంలో ఉండేటువంటి బయట భిక్షగాళ్ళందరికీ కూడా చాలామంది వీధుల్లో ఉండేటువంటి వాళ్లకు వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది.
మాట్లాడతా.
శివశంకర్ గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వయంభూగా వెలిసినటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయన దగ్గర కోరిన కోరికలు ఇచ్చేటువంటి కల్పతరు ఆయన, కలియుగ వైకుంఠం అంటాము. అటువంటి చోట నిత్య సేవలు, నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు, నిత్య కళ్యాణము, ఇటువంటి ఒక ఇది జరిగేటువంటి ఒక శోభస్కరమైనటువంటి ఒక క్షేత్రం. మన ఇంట్లో ఉంటే మనం పూజా మందిరం అంటాం, మన గ్రామంలో ఉంటే భజన మందిరం అంటాం, ఒక దేవాలయాన్ని నిర్మించుకుని ఒక దేవతామూర్తిని పెట్టుకుంటే గుడి అంటాం, తర్వాత ఒక ప్రాశస్తం ఉండేటువంటి స్థలాన్ని క్షేత్రం అంటాం. అదే క్షేత్రం పక్కలో జలపాతము కానీ, సముద్రము కానీ, నది కానీ, కోనేరు కానీ ఇటువంటి ఉండేటువంటిది తీర్థము క్షేత్రం అవుతుంది. అక్కడికి పోతే పుణ్యం వస్తుంది అనేటువంటిది ఒక నానుడి. పుణ్య తీర్థక్షేత్రము పుణ్యక్షేత్రంలో అంటారు. మనకు పుణ్యం సంపాదించుకునేటువంటి దానికి, మనకు ఏదైనా తెలిసి తెలియక చేసిండేటువంటి పాపాన్ని పోగొట్టుకునేటువంటి దానికి అటువంటి క్షేత్రాలకు వెళ్తాం. అటువంటి క్షేత్రంలో కలియుగంలో ఉండేటువంటి క్షేత్రాల్లో మహాక్షేత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి క్షేత్రము తిరుమల తిరుపతి, తిరుమల వెంకటేశ్వర స్వామి. అటువంటి చోట గత ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ వచ్చేటువంటి భక్తులు భోజనానికి ఇబ్బంది పడకూడదు. ఇక్కడికి వచ్చి అంటే భక్తి అనేటువంటిది ఎవరికైనా కలగచ్చు. పేదవాడికి భక్తి చాలా భక్తి ఉంటుంది. అట్లాంటి వాళ్ళు భక్త కన్నప్పని చాలా మంది ఉన్నారు, తరిగొండ వెంగమాంబని. అటువంటి వాళ్ళలో తరిగొండ వెంగమాంబను అక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి అన్నప్రసాద వితరణ కేంద్రానికి తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానము అని చెప్పి పేరు పెట్టి అక్కడ రాజమండ్రిలో ఉండేటువంటి రైస్ మిల్లర్స్ కొంతమంది అందరూ చేరి ఆ యొక్క భోజన క్షేత్రాన్ని కట్టించారు. నాకు తెలిసి ఇస్కాన్ వాళ్ళు కట్టిండేటువంటిది బిగ్ కిచెన్స్ అంటారు. అంటే మన ఇంట్లో వండుకోవాలంటే నలుగురు ఐదుగురు వండుకుంటే చాలా చిన్నగా పెట్టుకొని ఉంటాం. కొన్ని వేల మందికి, లక్షల మందికి నిత్యము వండాలంటే ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటే తప్పించి వాళ్ళకు సాధ్యం కాదు. కూరగాయలు జరగాల, బియ్యం కావాలా, పప్పులు కావాలా, దానికి స్టోర్ కావాలా. వాళ్ళు అసలు కొన్ని మూటలు పైన పెట్టుకుని ఉంటారు, బియ్యం మూటలు, పప్పు మూటలు కింద గోడౌన్లో తిరుపతిలో కొన్ని పెట్టుకొని ఉంటారు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాలైనటువంటి మంది పనిచేస్తే తప్పించి అటువంటి క్షేత్రంలో నిత్యము మనం ఏమంటాము, అన్నము మన ఇంట్లో ఎట్లా తిన్నా మనం క్షేత్రంలో పోయినప్పుడు అక్కడ భోజనం చేసినప్పుడు కొద్దిగా ముద్దగా అని అనిపిస్తేనే ఇదేంది ఇది ముద్దగా ఉంది అన్నట్టు మనం మాట్లాడతాం. వాళ్ళు సాంబార్ చేసింటారు, రసం చేసింటారు, కూరలు చేసింటారు, పచ్చడి చేసింటారు, మజ్జిగ ఇస్తారు. మజ్జిగ కొద్దిగా పుల్లగా ఉందంటే ఎందుకో పుల్లగా ఉంది మజ్జిగ అంటాం. అంటే వాళ్ళు అన్నీ సరిగ్గా ఇన్ని వేల మందికి వాళ్ళు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి ప్రమాణాలు పాటిస్తారు. చాలా మంది దాతలలో ఒక అంశాన్ని మేము ఎంచుకున్నాం, ఏది కూరగాయలు ఇద్దాం అనేటువంటి ఒక అంశాన్ని ఎంచుకున్నాం. దాంతో ఎంతో మంది సహకారం ఉంది. రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు నేను కావచ్చు, సోమశేఖర్ నాయుడు కావచ్చు, బాబు అని చెప్పి కావచ్చు, తర్వాత మాకు ప్రధానంగా పెద్ద దాత అయినటువంటి ఈరోజు కోలారులో ఉండేటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, అటువంటి వాళ్ళందరూ సహకరిస్తేనే దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం, మహత్ కార్యక్రమం ప్రారంభం చేసి మూడు వందల యాభై లోట్లు ఇందులో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ప్రారంభం చేసినారు. తర్వాత కూడా ఒక ఇంకొక పది లోట్లు, మూడు వందల అరవై లోట్ల దాకా ఇప్పటికి మాకు పూర్తయినాయి. దీంతో ఎంతో మంది సహకరిస్తేనే ఈ కార్యక్రమం ముందుకు పడతా ఉంది, ఈ కార్యక్రమం ముందుకు జరుగుతూ ఉంది. దీనికి రాజేంద్ర అంటే తిరుమలలో కూడా చాలా మంది దాతలు ఉన్నారు. కూరగాయల దాతలలో పద్దెనిమిది మంది దాతలు ఉన్నారు. రాజమండ్రి నుంచి ఉన్నారు, తమిళనాడు నుంచి ఉన్నారు, బయట కర్ణాటక నుంచి ఉన్నారు. చాలా మంది వాళ్ళ తిరుమలకు లోడ్లు తీసుకొని పోతా ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉండేటువంటి వాళ్ళకు మనకు ఇచ్చిండేటువంటి వాహనాలు మూడు నాలుగు వాహనాలు ఇచ్చినాం. ఆ వాహనాలలో మనం అడిగినటువంటి వాహనం దేవస్థానం నుంచి వాళ్ళ వాహనం వాళ్ళ సిబ్బందితో కూడా మన వద్దకు వచ్చి కూరగాయలు సేకరిస్తారు. మనం కూర చే సేకరించినటువంటి కూరగాయల్ని తీసుకొని వేయింగ్ ఇచ్చి టన్నేజ్ వాళ్ళు పది టన్నుల కూరగాయలు ఈరోజు ఈ ఈ కూరగాయలు వితరణ చేసినారని చెప్తారు. లేదు వాళ్ళు స్పెసిఫిక్గా కొన్ని కూరగాయలు అడుగుతారు, మాకు ఈరోజు క్యారెట్, ముల్లంగి, బీన్స్, టమాటా ఇటువంటివి, కరేపాకు కావాలా, పుదీనా కావాలా, కొత్తిమీర కావాలా, ఇవన్నీ కూడా వాళ్ళు స్పెసిఫికేషన్తో ఒక లిస్ట్ ఇస్తారు. మనం మనం ఎట్లంటే అట్లా చేసేది ఉండదు. తర్వాత సంవత్సరంలో ఎప్పుడైనా ఒకరోజు వాళ్ళు డోనర్స్ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు డోనర్స్ మీటింగ్లో ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింటింగ్ మీడియా కానీ మీడియా సమావేశంలో వాళ్ళని మీడియానంతా పిలిచి ఈఓ గారు, జేఈఓ గారు మాతో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ ఏ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, దీంతో ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి కొంత ఆలోచన చేసి వాళ్ళు స్క్రీన్ మీద ప్రకటిస్తారు, బయట వచ్చి ఈఓ గారు చెప్తారు. దాంతో మేము ప్రధానంగా తీసుకునింది ఇక్కడ పేర్లు అనేటువంటిది మాకు ప్రామాణికం కాదు. ఎందుకంటే కిషోరు, రవీనో ఇంకొకరు వెంకటేశ్వర స్వామి భక్తులు కాదు, మేము ఒక భక్తుల్లో ఒకరు మేము అంతే. మా ద్వారా స్వామి ఈ కార్యక్రమం చేపించుకుంటానంటే అది మా అదృష్టం. ఎందుకు నేను ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తానంటే ఎంతో మంది భక్తులు ఇస్తేనే మేము అది చేయగలుగుతాము. ఇచ్చేటువంటి భక్తులకి ఇష్టపడి ఇవి తిరుమల వరకు చేరుతాయి అనేటువంటిది వాళ్ళకి తెలుసు, ఇది తిరుమల వరకు చేరుతా ఉందని. లేకపోతే ఒక ఎమ్మెల్యే గారు రావడం కానీ, మీరు కాళహస్తి ఈవోని అడగండి, కాణిపాకం ఈవోని అడగండి, తిరుమలలో జేఈఓ గారిని కానీ డిప్యూటీ అన్నదానం డిప్యూటీ గారిని అడగండి, మేము శ్రీశైలానికి పంపించినాము, ఇప్పుడు పద్మావతి అమ్మవారి దేవస్థానంలో ఈవో గారిని అడగండి, అక్కడ టెంపుల్ ఇన్స్పెక్టర్ గారిని అడగండి, అన్నదానంలో వాళ్ళని అడగండి. చాలా మంది దీని మీద అక్కడ ఏదో ఇది ఏదో ఇబ్బంది అన్నట్టు ఇదవుతున్నారు. అట్లంతా ఏం లేదు. ఎందుకంటే పారదర్శకంగా అందరికీ కనిపించేటట్లు మనము దాతిచ్చేటువంటి డబ్బుల్ని మనం మండీలో కడతాం, వాళ్ళు మనకు కాయగూరలు ఇస్తున్నారు. స్పెసిఫిక్గా తిరుమల తిరుపతి దేవస్థానం వెహికల్లోనే మనం అక్కడ వేసి లాక్ చేసి వాళ్ళు అక్కడ ఇన్ని టన్నేజ్ అని చెప్పి వాళ్ళు లెక్కేసుకొని మనకు రిసిప్ట్ ఇస్తున్నారు, ఇంత ఇన్ని టన్నులు దాత ద్వారా మాకు చేరింది అని చెప్పి. కాబట్టి దైవికమైనటువంటి కార్యక్రమం ఇది, భగవంతుడి సేవ. మనమేమి ఏదో ఏదో చేయడం లేదు, భగవంతుడి సేవ చేస్తాం, భగవంతుడి ద్వారా భక్తులకు సేవ చేస్తాం. ఇంత తప్పించి ఇంతమంది మనకు సహకరిస్తున్నారు. విశేషమైనటువంటి అంశం ఏమంటే మీడియా ద్వారా ఈ పద్నాలుగు సంవత్సరాలలో కొన్ని వందల సార్లు మమ్మల్ని చూపించడం వల్ల, మేము చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని చూపించడం వల్ల పది మందికి ఇది తెలిసి కొంతమంది ఉత్సాహపడి మేము ఈ కార్యక్రమం చేస్తే మాకు ఈ విధమైనటువంటి పుణ్యం లభిస్తుంది అనేటువంటి ఒక ఉత్సాహంతో కేవలము మీడియా వాళ్ళు మనకు ఈ ప్రచారాన్ని ఇస్తే, లేకపోతే నేను ఒకడే అక్కడ లారీ దగ్గర నిలబడి పంపించినానంటే తెలియడం లేదు. సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్లో కావచ్చు, పేపర్లో వేస్తున్నారు, టీవీల్లో చూపిస్తున్నారు, యూట్యూబ్లో చూపిస్తున్నారు, అన్ని రకాలుగాను ఫోటోలు సోషల్ మీడియాలో కూడా మేము చూసి, అంటే ఇంకొకరు ఉత్సాహపడతారు ఇచ్చేటువంటి దానికి.
పది మంది చూసి ఇంకా ముందరికి వస్తారు.
వంద మంది చూసి మనకు ఇయ్యాలా, నేను కూడా ఇస్తాను, దీనికి నేను కూడా ఇవ్వాలనేటువంటి భావన వాళ్ళకి కలుగుతా ఉంది.
ఇంట్రెస్ట్ మేము కూడా ఇస్తాము.
నిజమైనటువంటి భావన ఉంది కాబట్టే పద్నాలుగు సంవత్సరాలుగా మేము మనుగడ సాగించగలుగుతాము, చేయగలుగుతున్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ రోజు వరకు దాదాపు మూడు వందల అరవై లోడ్లు ఒకటి అట్లా ఇట్లా ఉండొచ్చును పంపిస్తున్నాము.
ఇంకా కూడా దీన్ని ఐదు వందలు చేయాలని, మనకు భగవంతుడు ఎంతవరకు శక్తిని ఇస్తాడో అంతవరకు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మేము ఎప్పటికీ చేయాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని నిరంతరము మాకు ఆ శక్తిని అందరికీ కూడా భక్తిని శక్తిని ప్రసాదించమని చెప్పి భగవంతుడిని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మన పలమనేరు పేరంటేనే ఒక హిందూ ప్రపంచంలో హిందూ ధార్మిక పరిషత్ అయినటువంటి గొప్ప పుణ్యక్షేత్రము మన తిరుమల. అటువంటి ఒక రోజుకి వేలాది మంది అక్కడ వాళ్ళ కడుపు చల్లగా, అంటే ఏదో చెప్తారు మన పెద్దవాళ్ళు కూడా, ఒక పూట కడుపు చల్లగా చేస్తే వంద సంవత్సరాలు చచ్చే వరకు తలుచుకోవాలని, అటువంటి ఆకలి క్షుద్బాధ తీర్చేటువంటి అది ప్రధాన భూమికి పోషిస్తున్నటువంటి మన మా తమ్ముడు, మా ఊరు అబ్బాయి కాపల్లి రవీంద్రారెడ్డి గారు కానీ, మా స్వామి కిషోర్ స్వామి కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇందాక స్వామి గారు చెప్పినట్టు దాదాపు సుమారు మూడు వందల అరవై లోడ్లు పంపడం జరిగింది. అది కొన్ని అక్కడ ఎవరైతే కూరగాయ దాతలు ఉన్నారో మన పలమనేరు పేరు ఎప్పుడు కూడా, మేము కూడా ఒకసారి పోయి స్వామికి ఫోన్ చేస్తే ఆడ పలమనేరు కిషోర్ స్వామి రవీంద్రారెడ్డి అంటే గబగబాని భోజనం చేసి పోండి అని చెప్పినారు. అది ఆ చంద్రన్న మాకు చెప్పింది కూడా ఐడియా. అట్లా అటువంటి మంచి పేరుంది. దాంట్లో చిన్న ఇదేమరా అంటే ఇంత పెద్ద ఎత్తున జరిగే దాంట్లో వాళ్ళు చేస్తున్న ఈ బృహత్తర కార్యక్రమంలో దాతల సహకారంతో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వడ్డిపల్లి అయినా ఏడైనా ఎక్కడైనా మీరు చేసి మీ ద్వారా నేను కూడా ఆ స్వామివారికి ఏదో ఎంతో కొంత ఉడతా భక్తిగా కూడా నేను కూడా కొంచెం పంపడం జరిగింది గౌడి సేవ రోజు. ఇటువంటి దీంట్లో మీడియా మిత్రులు కూడా మీరు కూడా శ్రీవారి భక్తులు, మీ కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని ఆ దేవదేవుని కలియుగ వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను. నిన్న నిన్నలా మొన్న ఏదో ఒక చిన్న ఒక వార్త వచ్చా, నూనె ఉండే అదేం తప్పేం లేదు. అది నేను చెప్తే దాంట్లో కూడా రవీంద్ర అంటే అన్నా అదేం లేదులేనా, మన సోదరులు ఏదో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుందన్నా, దాన్ని కూడా అందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించి వాళ్ళు చేసే కార్యక్రమంలో ఎక్కడా కూడా పారదర్శకంగా దీంట్లో ఎటువంటి లాభపేక్ష లేకుండా వాళ్ళ రవీంద్రారెడ్డి వాళ్ళు భూస్వాముల కుటుంబమే, వాళ్ళేమి వాళ్ళేం పాపము దీంట్లో బ్రతకాల్సిన అవసరం వల్ల ఇంకా స్వామి చెప్తే స్వామి వాళ్ళ నాయన కట్టి ఇంకా కూడా ఎందుకు వాళ్ళ పండు పొలం ఇచ్చి పంపించే వాళ్ళే కానీ దీంట్లో ఎవరు లాభపేక్ష చూడకుండా మేము కూడా ఇంత చేస్తే వీళ్ళు ఎంత పెద్ద కార్యక్రమం ఇంకోటి చేయాలని కూడా మాకు ఉంది. కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకొని ఆ స్వామి వారి సేవకి స్వామి దగ్గర ఎవరు ఇది చేయరు, ఆ వెంకటేశ్వర స్వామి చేస్తే ఏం చేస్తారో కూడా తెలుసును. కాబట్టి అట్లా మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరూ ప్రీతి ప్రాతులై ప్రతి ఒక్కరూ ప్రేక్షక అందరూ కూడా ఇంకా దీంట్లో చూసి మీడియా ద్వారా కూడా మన వంతు సాయం చేస్తే కూడా పది మంచి కాడు మంచి చేసిన వాళ్ళైతే మన కుటుంబాలు చల్లగా ఉంటాయని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలియజేసుకున్నాను. జై నమో వెంకటేశ్వర.
శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామికి కానుకలు సమర్పించాలన్నా, ముడుపులు కట్టాలన్నా గతంలో మనం ఇక్కడ నుండి యాత్ర చేసి స్వామి సన్నిధికి వెళ్ళి ఆయన హుండీలో సమర్పిస్తేనే కానుకలు చేరేవి. కానీ గత పద్నాలుగు సంవత్సరాలుగా చిన్న కటిక పేదవాడి నుంచి ఆగర్భ శ్రీమంతుడి వరకు తన వంతు ఏదైనా సహాయం చేయాలనుకుంటే దానికి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు పలమనేరు శ్రీవారి సేవకులు. ఇది కిషోర్ స్వామి కానీ, రవీంద్రారెడ్డి కానీ, వారి ఆధ్వర్యంలో మరింతమంది దాతలు కానీ వాళ్ళు సంకల్పించిన ఫలితంగా పది రూపాయలు ఉండేవాడు కూడా ఒక కొత్తిమీర కట్ట తీసి పంపిస్తే తిరుమల స్వామి సేవలో భాగం పంచుకునే అవకాశాన్ని, అటువంటి మహత్కార్యాన్ని, మహాదావకాశాన్ని కల్పించిన శ్రీవారి సేవకులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి మహత్కార్యం చేసి చేయడం వల్ల తిరుమల కొండపైన పలమనేరు వాసులంటే ఓహో వాళ్ళు కూరగాయ వితరణ చేసేవాళ్ళు, శ్రీవారి సేవకులు, దాతలు అనే పేరు తేవడమే కాక ఇక్కడ చేస్తున్న సేవల్ని మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేయడం వలన ఒక పలమనేరు, చిత్తూరు, కోలారు పరిసర ప్రాంతాలే కాకుండా కర్ణాటకలోను, ఆంధ్రాలోను, తమిళనాడులోను వివిధ ప్రాంతాల్లో ఉండే వ్యాపారులు కానీ, దాతలు కానీ, రైతులు కానీ, మార్కెట్ ప్రజలు కానీ, మరెవరైనా కానీ కాయలు వితరణ చేయడము, వాటిని వీళ్ళు టీటీడీ వాహనంలో కావచ్చు, లేకుంటే ప్రైవేట్ వాహనాల్లో, టీటీడీ అనుమతి పొందిన వాహనాల్లో వారి ఎస్కార్ట్తో ఈ కాయగూరలని క్షేమంగా తిరుమల క్షేత్రాన్ని చేరుస్తూ ఉన్నారు. ఇట్లా చే చేసిన క్రమంలో ఇప్పటికి వాళ్ళు మూడు వందల అరవై లోడ్ల దాకా కాయగూరలు తరలించినట్లుగా తెలియజేసి తెలియ తెలిసింది. ఈ సంకల్పం ఐదు వందలకు చేయాలని వాళ్ళు అనుకున్నారు. శ్రీవారి కృపతో అది వెయ్యి లోడ్లు కూడా చేరాలని, దానికి అందరూ సహకరిస్తారని, ఈ ఈ ఈ రకమైన సేవని ప్రోత్సహించేదానికి మీడియా వారు కూడా తమ వంతు సహకారాన్ని అందివ్వాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఈ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి మూల పురుషుడు మహానటుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఓపెన్ చేయటంతో ఆ రోజు నుంచి తిరుమలలో నిత్య అన్నదానానికి గాను అనేక మంది దాతలు చేస్తున్నారు. రామారావు గారు చేసిన ఇది ఈరోజు దేశవ్యాప్తంగా మన భారతదేశం మొత్తం అన్ని దేవాలయాల్లో తిరుమల చేస్తూ ఉండే కార్యక్రమాన్ని దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి దేవాలయంలోని ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లాంటి అన్నదాన కార్యక్రమం చేసే దాంట్లో ప్రతి ఒక్కరు భోంచేసే దాంట్లో పలమనేరు నుంచి మన కిషోర్ స్వామి కానీ, రవీంద్రారెడ్డి కానీ, ఇంకా వాళ్ళ యొక్క బృందం మొత్తం కలిసి అనేకంగా మూడు వందల అరవై రోడ్లు రోడ్లు పైన కూరగాయలు వితరణ చేయడం జరిగింది. వాళ్ళకి మీడియా తరఫున మనం అందరూ కూడా మద్దతు పలికి ఏమి వాళ్ళకి తగిన మన వల్ల అయిన ప్రోత్సాహం కల్పిస్తూ ఇది నిరంతరం జరగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కిషోర్ స్వామి కానీ, మన రవీంద్రారెడ్డి కానీ మా యొక్క మీడియా సోదరులకి ఆ యొక్క అన్నదాన సత్రంలో ఒక్కరోజు మాకు అన్నదానం
సేవ
సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుతున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
ఇంతటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన
ఉన్నారు, ఇంకా రెడీ లేదు.
ఇంతటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి కిషోర్ కిషోర్ స్వామికి, రవీంద్ర రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా మీడియా సోదరులకి నా యొక్క నమస్కారాలు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప అని పెద్దలు చెప్పి ఉన్నారు. అలాంటి ప్రోగ్రాంకి ఈ కూరగాయల వితరణ గత పద్నాలుగు సంవత్సరాలుగా చేసినటువంటి మన శ్రీ కిషోర్ స్వామికి, రవీంద్ర నా యొక్క నమస్కారాలు. అదే ప్రకారం వాళ్ళు మన వంతు సహాయంగా మన మీడియా మిత్రులు వాళ్ళకి తోడు చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళు హైలైట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన మిత్రులు ఎంతవరకు దాకా చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి అన్నదాన కార్యక్రమాల గురించి చెప్పారు. ఈ యొక్క కార్యక్రమము అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. ఈ యొక్క కార్యక్రమం ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు. ఇది గిన్నిస్ రికార్డు కూడా అయింది. ప్రపంచంలో ఏ సంస్థ కానీ ఇంతమందికి భోజనాలు పెట్టే వ్యవస్థ ఏర్పాటు చేయలేదు. రెండోది, సనాతన ధర్మంలో సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనేది ఒక సనాతన ధర్మంలోనే ఉంది. ఈ సనాతన ధర్మం యొక్క మూలం అందరూ బాగుండాలి, అందరికీ మనం అన్నదానం చేయాలి, అన్ని సేవలు చేయాలి, అందరూ మనం ఉండాలి అనుకొని కోరుకునేది సనాతన ధర్మం. ఈ ధర్మంలో ముఖ్యంగా అన్నదానంలో టీటీడీ కళ్యాణ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో చేస్తున్నారు. గిన్నీస్ బుక్ రికార్డు అని మన అందరికీ తెలిసిన విషయమే. ఇంకొకటి, ఇంతమంది భక్తులు ప్రపంచంలోనే ఏకైక స్థలం, ఏకైక పుణ్యక్షేత్రం ఒక తిరుమల క్షేత్రమే. మిగతా వాటిలో జనరల్గా పోతున్నారు వస్తున్నారు, కానీ ఇంత ఆదరణ కలిగినటువంటి దేవాలయము పుణ్యక్షేత్రం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదానం చేసే కార్యక్రమాల్లో భాగంగా వ్యక్తిగతంగా సంకల్పం చేసుకున్న వాళ్ళకి వాళ్ళ సంకల్పాన్ని మీడియా మిత్రులందరూ కలుసుకొని వాళ్ళ యొక్క మనసులో ఉండే విషయాన్ని పది మందికి తెలియజేస్తూ వాళ్ళ ద్వారా కూడా కూరగాయలు ఇవన్నీ కలెక్షన్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిస్తున్న మన మిత్రులు రెడ్డి గారికి, మన కిషోర్ స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులు, మా మనసులో ఉండేదాన్ని పది మందికి పంచేదానికి మీరు మధ్యవర్తులుగా ఉన్నారు. ముఖ్యంగా మీరు లేకపోతే ప్రజలకు చాలా వరకు విషయాలు తెలియవు. మీరే తెలియజేస్తున్నారు, మీరే ముఖ్య భూమిక పోషిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల్ని ప్రజలకు చేరవేసే కార్యక్రమంలో మీరు ముందుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా ప్రతినిధులందరికీ నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాను. సార్, కిషోర్ స్వామి మాకు దాదాపు పదమూడు ఏళ్ళప్పుడు ఏదో అట్లా స్టార్ట్ చేసి ఏ టైంలో స్టార్ట్ చేశాడో మాకు అర్థం కాదు. ఆ రోజు నుండి ఇంతవరకు ఇరవై ఆరు సంవత్సరాల నుండి అన్నదానంలో స్వామి డబ్బు పెట్టి కూరగాయలు ఒక్క రూపాయి కూడా పెట్టి స్వామికి డబ్బులు పెట్టి కొనలేదు సార్. ఇచ్చినటువంటి దాతల సహకారంతోనే ఇప్పుడు కొన్ని దాదాపు మన లెక్క ప్రకారము రెండు వందల యాభై ఏడు కోట్లు డబ్బులు స్వామికి మేము మిగిల్చాం సార్. అంటే మేము కాదు, నాలాంటి దాత మాలాంటి సర్వీస్ చేసే వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నాము. అందరి సహకారంతో రెండు వందల డెబ్బై కోట్లు స్వామికి మిగిలింది. దానికి చాలామంది సహకరిస్తూ ఉంటారు. లోటు కూడా అంత సామాన్యంగా కాదు సార్. మేము ఒక రోజు ముందుగా పోతాము, వాళ్ళందరినీ దాతలతో మాట్లాడతాము. ఆరు మంది ఏడు మంది కలుస్తారు. వాళ్ళందరూ కలిసి ఒక టన్ను రెండు టన్నులు వాళ్ళు కొనిస్తారు. వాళ్ళు మేము ఏం చేస్తామంటే తిరుమల వాళ్ళు కవర్ డబ్బులు కూడా, కవర్ కూడా మేము మూడు రూపాయలు కవర్ మూడు రూపాయలు ఇచ్చే కొనుక్కుంటాము, యాభై రూపాయలు లడ్డు యాభై రూపాయలు ఇచ్చే కొనుక్కుంటాము. మాకు అక్కడ సహకరించే వాళ్ళని ఒక టన్ను ఇచ్చింటారు. వాళ్ళకు ఒక శాలువ కప్పి రెండు లడ్లు ఇస్తే వాళ్ళకి తృప్తి అయిపోతుంది. అట్లా చేసుకుంటూ మేము పోతా ఉన్నాము. దీని వెనకాల చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు హొసూరుకు రమ్మంటారు వాళ్ళు, తెల్లారితో ఎనిమిది గంటలకు రమ్మంటారు. మేము ఇక్కడ ఒంటి గంటకు రాత్రుల్లో బయలుదేరాల. నేనైతే మా భార్యకు మా ఇంట్లో కూడా చెప్పేసిన, వాళ్ళు కదా అర్థమైపోయింది, మీరు ఈ మన అంటే మా సంసారాన్ని మా ఇది వెంకటేశ్వర స్వామి చూసుకుంటా ఉన్నాడు, మనం ఈ సర్వీస్ ఇంకా బాగా చేయాలనేసి మా సంకల్పంతో మేము వెళ్తున్నాము. ఏమో దేవస్థానం వాళ్ళు ఏమో చేస్తారు, ఏమో ఇది చేస్తారు, మా ఆశ ఏం లేదు సార్ మాకు. మొన్న టైంలో కరోనా టైంలో మనకు రెండు సంవత్సరాలు వస్తే ఏ రాష్ట్రానికి వెజిటేబుల్ బండి పోలేదు. వివో గారు ప్రత్యక్షంగా ఫోన్ చేశాడు, మేము టెండర్ పెట్టాలనుకుంటున్నాము రవీంద్రారెడ్డి, పక్కలోనే ఉన్నావు కదా నువ్వు, వంద కిలోమీటర్లో ఉన్నావు, ఏమన్నా సహకరిస్తే చూస్తాం, లేదంటే టెండర్ పెడతామన్నారు. ఈ బ్రహ్మ ఈ కరోనా టైంలో టెండర్ పెడితే ఏం బాగుంటుంది, నువ్వేమన్నా మనసు పడితే ఇవ్వగలుగుతావంటే పక్కనే ఉన్నారు సోమన్న బాబన్న తన మేము అప్పుడే మాట్లాడుకున్నాం, బాబన్న సోమన్న మనం చనిపోయినా పర్వాలేదు, ఈ టైంలో మనం కూరగాయలు మనం తిరుమలకు పంపించినామంటే ఒకవేళ మనం చనిపోతే కూడా ప్రపంచం మొత్తం చూపిస్తారు, శ్రీవారు సేవకులు కరోనా టైంలో చనిపోయినారని చూపిస్తారు. అది ఒకటి చాలు మనకి, ఈ పేరు ఒకటి సంపాదించుకున్నాము, ఈ టైంలో ఇవ్వాలి మనం అనేసి గట్టి నిర్ణయం తీసుకున్నాము. కొంతమంది దాతలంతా మార్కెట్ లేదు, అక్కడక్కడ రమ్మంటారు, మేమే సొంకట్లు తీసేసి ఆ బండ్లు వేయడము ఎట్లా పంపించాము. అప్పటి నుండి ఇప్పుడు కూడా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయితే గరుడి సేవకి కంప్లీట్గా మన పలమనేరుకే చెప్తారు సార్. ఇప్పుడు ఇంకొక విషయము, ఎక్కడెక్కడో ఇస్తారు, ఇస్తే కూడా మేము పలమనేరు పేరే రాస్తాం. పలమనేరు మన మన స్వామి హైయెస్ట్ మన భారతదేశంలో డోనర్లోనే పలమనేరింటి ఇన్ని కూరగాయలు పంపించారా అనేసి వివో గారే ప్రత్యక్షంగా చెప్పారు. మాకేం పేరు కోసరం కాదు సార్, సర్వీస్ చేయాలనేది మేము ఒక సంకల్పము. ఏదో భగవంతుడు కూడా మేము భగవంతుడు మమ్మల్ని కూడా సలహా చూస్తున్నాడు. దానివల్ల మేము సర్వీస్ చేయాలా, ఇంకా చేయాలా, ఇంకా చేయాలని మేము ముందుకు వెళ్తున్నాము. మాకు చాలామంది వడ్డిపల్లి మార్కెట్ అయితే ఏమి, మా కోలార్ అయితే ఏమి, చింతామణి అయితే ఏమి, బెంగళూరులో మార్కెట్లు అన్నీ, హొసూరు మార్కెట్, బాగులూరు, దాదాపు పది మార్కెట్లు ఇక్కడ పలమనేరులో అయితే ఓకేఆర్ అన్న, రాజన్న వీళ్ళందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఎక్కడ ఇప్పుడు నాకు పంపించాలంటే ఇంకా పది లోట్లు ఉన్నాయి సార్ బ్యాలెన్స్లో. నాకు నెలకు ఒకటి రెండే ఇస్తా ఉన్నారు. అంతమంది సహకరిస్తున్నారు. వాళ్ళకి అందరికీ కూడా దేవుని స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలి. మీకు ఏదో ఒక చిన్న స్వామివారి ప్రసాదంతో సత్కరించాలని ఒక కోరిక వచ్చింది. ఆ కోరిక ప్రకారమే మీకు ఈ చిన్న సత్కారం చేస్తున్నాం స్వామి. ఓం నమో వెంకటేశాయ.
ఒకటి సార్ చాలు, ఆయన ఉంటే సరిపోతుంది.
ఒకరు మమ్మల్ని పగిలితే
మిగతా మామూలుగా
ఉన్నా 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 ఒక మాట చెప్పండి.
మళ్ళా రా రవి.
సర్లే
సోమన్న నువ్వు రా.
నా అయిపోయిందా?
రా, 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 నువ్వు కూడా రా.
మీ అందరికి ఇస్తాం.
నా అందరికి అవకాశం.
మేము
లంచ్ లంచ్
ఎవరైనా మిస్ అయినారా?
రండి చెప్తా.
స్వామి
ఫస్ట్ వాళ్ళు
రా
ఒక నిమిషం.
ఇంకో ఇంకో పేజ్
అమ్మవారా?
తీయలేదు వీడియో గమ్మున.
అక్కడికి అయిపోయా.
ఏమంటే.